తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu bharosa రెండు వేల ఇరవై నాలుగు. ఎవరైతే రైతు సోదరులు వెయిట్ చేస్తున్నారో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అన్నమాట. Rythu bharosa డబ్బులు అనేవి ఈ రోజు నుంచి మొత్తంగా పదమూడు జిల్లాలకైతే ఈ రోజైతే ఖాతాల్లో పడబోతున్నాయి అన్నమాట. మీరు ఈరోజు తారీఖు చూసుకుంటే నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu bharosa డబ్బులు అనేవి రైతు సోదరులకి ఖాతాల్లో అయితే విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. ఈరోజు పదమూడు జిల్లాలకైతే పడబోతున్నాయి. అందులో మీ జిల్లా పేరు ఉందా లేదా అని చెప్పేసి అయితే తప్పకుండా అయితే మీరైతే తెలుసుకోండి. ఈరోజు జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయని చెప్పేసి ఇక్కడ మీకు లిస్టు చూపిస్తున్నాను, మీరు ఇక్కడ చూడండి. అంతకంటే ముందు మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారు, మీది ఏ ఊరు అని చెప్పేసి కామెంట్ చేసి అక్కడనే పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ అయితే కొట్టేసేయండి. అప్పుడే నాకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది మీరు ఈ వీడియో చూసారా లేదా అని చెప్పేసి అయితే. ఓకే, ఇక మనం ఆలస్యం చేయకుండా అయితే ఇక్కడ వీడియో చూసుకున్నట్టయితే రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన అయితే చేశారు. అయితే ఇక్కడ చాలామంది ఇంకొకటి ఏంటంటే, అన్న ఇప్పటికీ చాలా వరకు ఆలస్యమైంది, ఎగ్జాక్ట్గా ఎప్పుడు వస్తాయి మాకు ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. అలానే మరి కొంతమంది ఏమంటున్నారంటే ఏడు వేల ఐదు వందలు లెక్క పంపిస్తున్నారా ఖాతాల్లోకి, లేకపోతే పదిహేను వేలు ఒకేసారి విడుదల చేస్తున్నారా అన్న, దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇవ్వండి అన్న అని చెప్తున్నారు. అయితే ఈరోజు వీడియోలో నేను ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారా, పదిహేను వేల, అలానే ఈరోజు ఖచ్చితంగా పడుతున్నాయా లేదా, మొత్తంగా ఎన్ని జిల్లాల వరకు పడుతున్నాయి, ఆ జిల్లాల పేర్లు ఏంటిది అన్న దాని గురించి మొత్తం మీకు చూపించబోతున్నాను. ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది మీ అందరికీ. మీరు తప్పకుండా దీన్ని ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. ఓకే, మనం ఇక్కడ మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇక్కడ మనకి నిన్నగాక మొన్న క్యాబినెట్ భేటీ అయితే జరగడం జరిగిందనమాట. ఆ క్యాబినెట్ భేటీలో వచ్చేసి మనకి ఇక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ సంబంధించి కేటీఆర్ గారు కావచ్చు, అలానే నాగేశ్వరరావు గారు కావచ్చు, వీళ్ళందరూ అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే ప్రశ్నించారు. మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాగానే మనకి ఆరు గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామన్నారు, అందులో Rythu bharosa కూడా ప్రతి ఒక్క రైతుకు అందజేస్తామన్నారు. ఇప్పటివరకు ఒక్క రైతుకు కూడా ఒక్క రూపాయి కూడా మీరైతే అందజేయలేదు అని చెప్పేసి వాళ్ళనైతే ప్రశ్నించారనమాట. దాన్ని కాస్త స్పందిస్తూ మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, అలానే మనకైతే మన రేవంత్ రెడ్డి గారు కావచ్చు ఒక స్పష్టత ఇచ్చారు. వాళ్ళు ఏమని అన్నారంటే, ఇప్పటివరకు మేము దాదాపుగా ఏవైతే పథకాలను అయితే అమల్లోకి తీసుకొచ్చామో ఆ పథకాలు అనేవి ఒకటి తర్వాత ఒకటి మేము అమలు చేసుకుంటూనే వచ్చాం. మీరు దాదాపుగా చూసుకుంటే మొన్నటి వరకు రైతు రుణమాఫీ కూడా మేము చేసాం. అది కాని రైతులు ఎవరైతే ఉన్నారో కొన్ని మిస్టేక్స్ వల్ల కాని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం కూడా మేము టైం పెట్టాం, వాళ్ళవి కూడా మేము త్వరలోనే ప్రక్రియ అయితే పూర్తి చేస్తున్నాం. ఒక Rythu bharosa అనేది కాస్త ఆలస్యమైంది, అది కూడా ఈ రెండు మూడు రోజుల్లో మేము పూర్తి చేయడానికి అయితే చూస్తున్నామని చెప్పేసి వాళ్ళైతే స్పష్టత ఇచ్చారు. అయితే దాన్ని కాస్త మనకి వీళ్ళు ఇంకా స్పష్టత ఇవ్వండి అని చెప్తే అడిగితే మనకి దాన్ని ఏమని చెప్పారంటే, దసరా పండుగ దసరా పండుగ రోజు ప్రతి ఒక్కరికి శుభవార్త అందజేస్తామని చెప్పేసి స్పష్టించారనమాట. ఇంకొక పది రోజులలో మీ అందరికైతే ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ గుడ్ న్యూస్ వచ్చిన వెంటనే మీ అందరికి కూడా నేనైతే ఇన్ఫర్మేషన్ అందిస్తాను, మీరేం వరీ కానవసరం లేదు. అలానే మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకి షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నాను. దసరా పండుగ రోజు లోపు మీ అందరి ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడుతున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది.
దసరా పండుగ కానుకగా Rythu bharosa విడుదల చేస్తున్నారు. ఎకరానికి పదిహేను వేల చొప్పున రెండు సీజన్లు కలిపి అనమాట. ఏడు వేల ఐదు వందలు కాదు, రెండు సీజన్లు కలిపి ఎకరానికి పదిహేను వేలు అయితే చెల్లిస్తున్నారు. మీ అందరూ తప్పకుండా ఆ అమౌంట్ పడ్డ తర్వాత అందరు నాకైతే ఒక కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. కామెంట్లో తప్పకుండా మీది ఏ జిల్లా, అమౌంట్ ఎంత పడ్డది, ఎన్ని ఎకరాలకి అమౌంట్ పడ్డది అని చెప్పేసి మీరు ఒకసారి లెక్క పెట్టుకొని ఆ అమౌంట్ అప్పుడు కామెంట్ చేయండి. మిగతా రైతులు కూడా చూస్తారనమాట ఆ కామెంట్ వచ్చేసి. ఓకే, ఇంకా మీకు ఈ వీడియోలో ఏ చిన్న డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ రైతులకు షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. దసరా పండుగ లోపు పదకొండు లేదా పన్నెండో తారీఖు లోపు మీ అందరికైతే అమౌంట్ అయితే వస్తున్నాయి. అక్టోబర్ పదకొండు పన్నెండులోగా అమౌంట్ రాగానే అందరైతే వాటినైతే వ్యవసాయ పనులకైతే ఉపయోగించుకోండి. Thanks for watching. Thank you guys.